నమస్తే, welcome to prime news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు జాతీయ రహదారి 6 లైన్లు విస్తరించేలా చర్యలుంటాయన్న ఎంపీ రమేష్. బీఆర్ఎస్ నేతలకు ఇంకా బుద్ధి రావట్లేదు, MLA Nayani Rajender hot comments. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఏపీ హోంమంత్రి గతంలో కన్నా సౌకర్యాలు మెరుగ్గా ఉన్నాయన్న స్పష్టం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం, ఏపీలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు. వరద బాధితులకు అన్ని విధాలా అండగా ఉంటామని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. పునరావాస కేంద్రాల్లో ఆహారం అందించాలని అధికారులను ఆదేశించారు. వరద ముంపుకు గురైన బాధితులను ఆయన పరామర్శించారు.
భోజనం కూడా పర్ఫెక్ట్గా పెట్టండి. ఏదంటే మేమే ప్రతిపక్షం ఇక్కడ పోయి ఎందుకంటే పోతుంది, గవర్నమెంట్ ఇస్తుంది, ప్రమాణం పెట్టాలి. ఇంకా
బీఆర్ఎస్ నేతలకు ఇంకా బుద్ధి రావట్లేదన్నారు వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. రైతు రుణమాఫీపై మాట్లాడే అర్హత బీఆర్ఎస్ నేతలకు లేదని విమర్శించారు. హరీష్ రావు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నేత వినయ్ భాస్కర్ చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన చెప్పారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో డబ్బులు వసూలు చేసిన దద్దమ్మ వినయ్ భాస్కర్ అని ఫైర్ అయ్యారు.
బుద్ధి రావట్లే, ప్రజలు నవ్వుకుంటున్నారు అని ఆలోచన కూడా లేదు. ఇంకా 10 ఏళ్ళు ప్రజలను మోసం చేసింది కాకుండా ఇంకా మాయ మాటలతోటి మోసం చేయాలనే ఆలోచనలా ఉండటం సిగ్గుచేటు. ప్రజలు ఇవాళ పేపర్లో చూసిన తర్వాత ఆశ్చర్యం వేస్తున్నది. వాళ్ళు గాడపులో బాణాలు వేసేటోళ్ళు, టీఆర్ఎస్ పార్టీ అంటేనే గాడపులో బాణాలు వేసేవాళ్ళు, మాయ మాటలతోటి కడుపులు నింపేవాళ్ళు. మేము చేతలతోటి చేసి చూపించేవాళ్ళం. 5% చేస్తే 100% చెప్పుకునేటోళ్ళు వాళ్ళు, 100 చేసినా 5% చెప్పుకునేటోళ్ళం మేము. ప్రతిదీ ఆధారాలతోటి మేము ముందు వస్తున్నాం. ప్రతిదీ కూడా వాళ్ళకు పేపర్ ఉండదు, ఆధారాలు ఉండయి, ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఖండిస్తానంటే అయిపోతుంది. ఆఖరికి నిన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో కూడా మీరు కారణం ఏంటంట, మరి మీరు ఎట్లా కారణం ఏంటో నాకు కూడా అర్థం కాలే, అందులో కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది. మీడియా వాళ్ళు చేపట్టే అది నేను 7-8 ఏళ్ళకెళ్ళి డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేకపోయినా అంటున్నాడట. సిగ్గు శరం లేకుండా మాట్లాడుతుంటే అసలు రాజకీయంలో వీరి మీద భాష మాట్లాడాలంటే కూడా నాకు కూడా అసహ్యం వేస్తున్నది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో 7-8 ఏళ్ళు అవి కట్టి నా ఇంటి మీదకి మొన్న డబుల్ బెడ్రూమ్లు కొందరిని తోలిండు. అందులో 100 మంది అమాయకులు, పాపం నలుగురు లీడర్లు ఉన్నారు. ఈ ఎమ్మెల్యే ఏజెంట్లను పెట్టి డబుల్ బెడ్రూమ్ దగ్గర 3 లక్షలు 5 లక్షలు వసూలు చేసిన దుకాణం అయినది. ఆ ఇండ్లు ఇచ్చేది ఉంటే మిగతా వాళ్ళందరూ వచ్చి మీద పడి కొడతారని భయానికి 7-8 ఏళ్ళు ఇండ్లు ఇవ్వకుండా కూర్చొని ఇవాళ నేను కారణం అంటాడు, 4 రోజులు నిన్ననో మీరు కారణం అంటాడు. ఒక్క రూపాయి తేలేదు ఎమ్మెల్యే, కాలయాపన చేసుకుంటూ గడుపుతున్నాడు. మేము తెచ్చిన ఫండ్లకు వాళ్ళు తెచ్చిన ఫండ్కు మేము కొబ్బరికాయలు కొడుతున్నామట. నువ్వు నిజమైన నాయకునివైతే, నువ్వు నిజమైన గతంలో ప్రజాసేవకునివైతే
అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు జాతీయ రహదారి 6 లైన్లు విస్తరించేలా త్వరలో చర్యలు తీసుకుంటామని ఎంపీ సీఎం రమేష్ వెల్లడించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. చోడవరం, మాడుగుల నియోజకవర్గాల మధ్య 5,000 ఎకరాతో సేజ్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. అలాగే నక్కపల్లిలో సేజ్ ఏర్పాటు చేస్తామన్నారు.
అయితే పోలవరం కెనాల్ ఉందో ఆ కెనాల్ని 800 కోట్లతో అనకాపల్లి వరకు మొట్టమొదటిగా నీరు ఇస్తానని చెప్పడం, అలాగే అదే ప్రోగ్రాంలో ఏదైతే షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయో ఆ షుగర్ ఫ్యాక్టరీలను కూడా రైతులతోనూ అక్కడ స్థానిక నాయకులతోనూ మాట్లాడి దాని ఏదైతే ఎథనాల్కు మారుస్తే రైతులకు మేలు జరుగుతుంది, కలెక్టర్కి అక్కడే ఆర్డర్స్ ఇవ్వడం. దాని తర్వాత కూడా మరి విశాఖపట్నం ఆ ఎయిర్పోర్ట్లో చాలా విషయాలు అనకాపల్లిలో ఏదైతే ఈ వేస్ట్ అంతా కూడా టౌన్ సెంటర్లో ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడం, దాని వెంటబడి చర్యలు తీసుకొని అక్కడి నుంచి వేరే స్థలం చూసి మార్చాలని చెప్పి చెప్పడం. అదే కాకుండా మొన్న మేము ఢిల్లీలో ఉన్నప్పుడు అనకాపల్లి నుంచి రాజమండ్రికి 6 లైన్ లేదు. ఇటు పైన అనకాపల్లి నుంచి విశాఖపట్నము, శ్రీకాకుళం ఆ రోడ్డు అంతా కూడా 6 లైన్ ఉంది. రాజమండ్రి నుంచి కూడా విజయవాడ వరకు 6 లైన్ ఉంది. ఈ మధ్యలో 6 లైన్ లేదు. 6 లైన్తో పాటు ఎక్కడెక్కడైతే అండర్ పాస్లు, ఓవర్ పాస్లు ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేసేదానికి కేంద్ర ప్రభుత్వంకు గడ్కరీ గారికి మేము కూర్చొని విన్నవించడం జరిగింది. ఆయన కూడా అధికారులను పిలిచి ఎమ్మడే వర్కులు స్టార్ట్ చేయాలి, శాంక్షన్ ఇచ్చేసేయండి ఈ వీక్లోనే అని చెప్పడం, ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాంతోపాటు మన ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో రివ్యూ చేసినప్పుడు ఇప్పుడు లంకలపాలెం మీదుగా వచ్చే మన NH 56 Anakapalli వరకు, అది ముందు ఎన్హెచ్లో ఉండింది. బైపాస్ అయిన తర్వాత ఎన్హెచ్ ఇప్పుడు స్టేట్కి ఇస్తుంది. ఆ స్టేట్కి ఇచ్చేటప్పుడు ఆ రోడ్డును బాగు చేసి ఇవ్వాలి. అనకాపల్లి అంటే మన విశాఖపట్నం బార్డర్ నుంచి ఆ NH 56 ఏదైతే ఉందో అదన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే మధ్యలో అండర్ పాస్లు, ఓవర్ పాస్లు కాకుండా డైరెక్ట్ ఫ్లైఓవర్ వచ్చేదానికి మీరు ప్రణాళిక వేసుకోండి, గడ్కరీ గారితో మాట్లాడి శాంక్షన్ చేయించే బాధ్యత తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారు ఇంకొక స్టెప్ పైకి పోయి అలాగే అనకాపల్లి నుంచి అటు భీమిలి, భోగాపురం వరకు కూడా మెట్రో తీసుకోవాలి. అది కూడా ఒక సైడు కింద రోడ్డు, దానిపైన ఫ్లైఓవరు, దానిపైన మెట్రో వచ్చే విధంగా కూడా ప్లాన్ చేయమని చెప్పేసి ఆ డిజైను ఎట్లా ఉంటుంది ఏం తయారు చేయండి.
అనకాపల్లి జిల్లా విజయరామరాజుపేట గ్రామం వద్ద గల బ్రిడ్జ్ గతంలో కూలిపోవడంతో వైసీపీ ప్రభుత్వం తాత్కాలిక కాజ్వే ఏర్పాటు చేసింది. ఈ కాజ్వే ద్వారా రాకపోకలు జరిగేవి. ఇప్పుడు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా రాకపోకలను పోలీసులు నిలిపివేశారు. అనకాపల్లి జిల్లా కళ్యాణం రిజర్వాయర్కు వరద నీరు ఉధృతంగా రావడంతో 2 గేట్లు ఎత్తి దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేశారు అధికారులు. దిగువ ప్రాంతం వారు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. వర్షాలు ఎక్కువగా పడుతుండటంతో రిజర్వాయర్లోకి వరద నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో నీటిని విడుదల చేస్తున్నామని అధికారులు వెల్లడించారు. ఉచిత ఆపరేషన్లు చేసేందుకు ఆర్థిక సాయాన్ని అందించేందుకు ముత్తూట్ ఫైనాన్స్ ముందుకు రావడం సంతోషంగా ఉందన్నారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. గాయత్రి విద్యా పరిషత్ ఇప్పటికే అనేక ఉచిత మెడికల్ క్యాంప్స్ కూడా నిర్వహిస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. ప్రభుత్వం నుంచి కూడా గాయత్రి లాంటి సంస్థలకు పూర్తి సహకారం ఉంటుందని ఆయన తెలిపారు.
ఒకటి ఏదైతే ఈ ప్రోగ్రామ్ హోస్ట్ చేస్తున్న గాయత్రి విద్యా పరిషత్ గ్రూప్ మొత్తం లిస్టు చూస్తే దాదాపు ఒక 30-40 ఆర్గనైజేషన్స్, కాలేజెస్ దగ్గర నుంచి, ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర నుంచి, మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి, ఒక ఎడ్యుకేషన్ పరంగా, టీచింగ్ పరంగా ఏమేమి ఉండాలో ఆల్మోస్ట్ అన్నీ కూడా ఈ గాయత్రి విద్యా పరిషత్లో 1988లో స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అది కంటిన్యూస్ గా ఎక్స్పాండ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. నేను 2014 to 19 కూడా ఎడ్యుకేషన్ హెచ్ఆర్డి మినిస్టర్ గా ఉన్నప్పుడు కూడా నేను క్లోజ్ గా గాయత్రి విద్యా పరిషత్ యొక్క పర్ఫార్మెన్స్ నేను మానిటర్ చేసేవాడిని. స్టేట్ లో మొత్తం హండ్రెడ్స్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నా నాకు యాజ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కావాలన్నా ఫోన్లు చేసి సార్ కొంచెం మాకు సీట్ కావాలి, ఏం కావాలంటే ఫస్ట్ చెప్పే పేరు ఒక గాయత్రి విద్యా పరిషత్.
అంటే అంత రిప్యుటేషన్ మరి మా గురుగారు సోమరాజు గారి ఆధ్వర్యంలో ఒక ఎస్టీఎం మొత్తం ఫ్యాకల్టీతో పెట్టుకొని బెస్ట్ ఆర్గనైజేషన్ తోటి వాళ్ళు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాగే ఇప్పుడు మెడికల్ కూడా వచ్చారు. ఏదైతే ఈరోజు సొసైటీలో ప్రధానంగా విద్య, వైద్యం అని చెప్పుకుంటామో ఆ రెండింటిలో కూడా గాయత్రి విద్యా పరిషత్తు దాంట్లో ప్రవేశం ఉంది. అటువంటి
బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వరద నీరు భారీగా చేరుతుంది. దీంతో ప్రకాశం బ్యారేజ్లోని 4 గేట్లను తెరిచి దిగువనకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. విజయవాడ 45వ డివిజన్ కబేలా సెంటర్లోని తిరుపతమ్మ గుడి ప్రాంతంలో అర్ధరాత్రి 2:30 గోడ కూలింది. దీంతో బాధితుని ఇంటిని సీసీఐ నగర్ కార్యదర్శి కోటేశ్వరరావు సందర్శించారు. కొండ ప్రాంతాల్లో పలు జాగ్రత్తలు అవసరమని ఆయన అన్నారు. ఈ ప్రాంతంలో ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. స్వామివారి ఆశీస్సులు నిండుగా కూటమి ప్రభుత్వంపై ఉండాలని కోరుకున్నట్లు ఆమె తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుమల భక్తుల్లో ఆనందం కనబడుతుందన్నారు. గతంలో కన్నా కొండపై సౌకర్యాలు బాగున్నాయని భక్తులు అంటున్నారని ఆమె తెలిపారు.
వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో మేమందరం కూడా మొక్కుబడి తీర్చుకోవడానికి కొంతమంది లీడర్స్ ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా అందరి మీద ఉండాలి, ఉంటాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద, ఎన్డీఏ కూటమి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడూ కూడా స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందన్న నమ్మకం మాకుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తులందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. వాళ్ళ మొహాల్లో నవ్వు కనిపిస్తుంది. చాలామంది భక్తులు అయితే నా దగ్గరికి వచ్చి నన్ను పట్టుకొని మాట్లాడుతున్నారు. అమ్మ, ఇంతకు ముందు మీద ఏర్పాట్లు చాలా బాగున్నాయి, నాణ్యత ఉంది, అన్నప్రసాదంలో కానీ ప్రసాదంలో కానీ అన్నింటిలో లడ్డూలో కానీ అన్నింటిలోని కూడా నాణ్యత ఉంది, శుభ్రంగా ఉంది, మాకు మేము ప్రశాంతంగా వచ్చి ఆ దేవదేవుని దర్శనం చేసుకుని వెళ్తున్నామని చెప్పి చాలా బాగా మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనంతో వేకువజామున సముద్ర తీరం దాటింది. ఏపీలో తుఫాను ప్రభావంతో 2 రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. అర్ధరాత్రి నుంచి ఈదురుగాలులు వీస్తున్నాయి. దీంతో పలుచోట్ల చెట్లు విరిగి నేల కొరిగాయి. విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. మెదక్ జిల్లాలో రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించాలని కలెక్టర్ రాహుల్ రాజు అధికారులను ఆదేశించారు. రామాయంపేటలో కలెక్టర్ విస్తృత పర్యటన చేశారు. బైపాస్లో తరచు ప్రమాదాలు జరిగే స్థలాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పలు సూచనలు చేశారు. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రజాభవన్లో ప్రారంభించారు. ఇందులో భాగంగా సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన రాష్ట్ర అభ్యర్థులకు సింగరేణి సంస్థ ద్వారా ఆర్థిక సాయం అందించనున్నారు. అంతకుముందు సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన రాష్ట్ర అభ్యర్థులతో సీఎం ముఖాముఖి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి రామకృష్ణారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సిఎస్ శాంతికుమారి, సింగరేణి సీఎండి బాలరాం పాల్గొన్నారు.
నిరుద్యోగ యువత ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత ఏందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాలలో ఇచ్చిన ఏ నోటిఫికేషన్ కూడా ఇచ్చిన సమయానికి పరీక్షలు నిర్వహించిన సందర్భమే లేదు. దానికి కారణం ఏదైనా అయి ఉండొచ్చు, వాళ్ళ ఆలోచన విధానాలు ఏమైనా ఉండొచ్చు. కానీ తీరని నష్టం, యుక్త వయసులో ఉజ్వల భవిష్యత్తును ఆలోచన చేసి కోచింగ్ సెంటర్లలో తిరుగుతూ మధ్యతరగతి దిగువ తరగతి కుటుంబాలు తల్లిదండ్రులు కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి ఇక్కడికి పంపిస్తే అమీర్పేట్ చౌరస్తాలను, దిల్సుఖ్ నగర్లను, అశోక్ నగర్లను వివిధ కోచింగ్ సెంటర్ల చుట్టూతా తిరుగుతూ సంవత్సరాల కొద్దీ పరీక్షలు వాయిదా పడుతూ సంవత్సరాల తర్వాత పరీక్షలు నిర్వహిస్తే ఫలితాలు వచ్చే లోపల మీరు కష్టపడి చదివిన పరీక్షా కేంద్రాల్లో మీకు ఇచ్చిన ప్రశ్నాపత్రాలు అంతకంటే ముందే జిరాక్స్ సెంటర్లలో పల్లి బఠానీల్లాగా అమ్మినప్పుడు ఆ విద్యార్థుల యొక్క బాధ, భావోద్వేగం మేము కళ్ళతో చూసినాం, అర్థం చేసుకున్నాం. అందుకే వచ్చిన ఎంబడే తక్షణమే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని రద్దు చేసి ఉన్న వాళ్ళందరినీ తొలగించి యూపీఎస్సి చైర్మన్ కలిసి, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు పరీక్షలు నిర్వహించినా యూపీఎస్సి క్యాలెండర్ డేట్స్ ప్రకారము పారదర్శకంగా పరీక్షలు నిర్వహించింది. ఎప్పుడు యూపీఎస్సి మీద ఆరోపణలు రాలేదు, నిర్వహణలో లోపాలు కనిపించలేదు. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా నేనే స్వయంగా యూపీఎస్సి చైర్మన్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కలిసి అక్కడ మన అధికారులందరినీ చీఫ్ సెక్రటరీ గారితో సహా అందరినీ తీసుకెళ్ళి అక్కడ అధికారులతో సంప్రదించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని కూడా కంప్లీట్గా పునర్వ్యవస్థీకరించి యూపీఎస్సి తరహాలో మార్పులు చేసి ఎంబడెంబడే నోటిఫికేషన్స్ ఇచ్చినాం. ఆ నోటిఫికేషన్లో భాగంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ కంప్లీట్ చేసినాం, మెయిన్స్కి ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు. నిన్నటి నుంచి డిఎస్సి పరీక్షలు నిర్వహించడం 11,000 పై పోస్టుల వాటి పరీక్షలు నిర్వహణ మొదలైంది. Group 2 and group 3 November and డిసెంబర్లో పరీక్షలు నిర్వహించడానికి పిల్లలు సహేతుకమైన ఆలోచనతో గ్రూప్ 2 అండ్ 3 సిలబస్ సేమ్ ఉంటుంది. మేము ఇప్పుడు డిఎస్సి పరీక్ష రాసినంబడే గ్రూప్ 1కు ప్రిపేర్ అవుతాం, మళ్ళీ గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వడానికి కష్టం అవుతుంది అని అంటే వాళ్ళు చెప్పిన సమస్యలో కొంత విషయం ఉన్నది కాబట్టి మా భట్టి విక్రమార్క గారు ఎంబడే public service commission chairman Mahender Reddy గారితో మాట్లాడి ఈ విధంగా విద్యార్థిని విద్యార్థులు లేవనెత్తుతున్నారు, ఇందులో కొంత విషయం ఉన్నది, మీరు ఆలోచన చేయండి అంటే తక్షణం పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా గ్రూప్ 2 పరీక్షల్ని గ్రూప్ 3 పరీక్షలతో పాటు నవంబర్ అండ్ డిసెంబర్లో నిర్వహించడానికి ముందుకొచ్చింది.
నేను ఎందుకు ఇవన్నీ మీతో పంచుకుంటున్నా అంటే, ఇవాళ ఈ ఎగ్జామ్స్కి అంతా ప్రిపేర్ అవుతున్నదంతా మీ సహచరులు, మీ ఏజ్ గ్రూప్, లేకపోతే మీ బంధువులో, మీ ఫ్రెండ్సో, మీతో పాటు సేమ్ స్కూలో కాలేజీలోనో చదువుకున్న వాళ్ళు. ఈ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత నిరుద్యోగ సమస్యను పరిష్కరించడము. నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలంటే ప్రభుత్వం మీద వాళ్ళకు విశ్వాసం, నమ్మకం ఉండాలి. ఎస్, ఈ ప్రభుత్వం పరీక్షలు సరైన సమయంలో నిర్వహిస్తుంది, సమర్థవంతంగా నిర్వహిస్తుంది, సమర్థులైన వాళ్ళను ఎంపిక చేస్తుంది, సామాజిక న్యాయాన్ని పాటిస్తుంది. SC, ST, OBC reservations and women reservations అన్నిటిని పక్కడ్బందీగా అమలు చేస్తుంది. ఎవరు ఎలాంటి ఆలోచనలు కానీ అపనమ్మకాలతో ఉండాల్సిన అవసరం లేదు అనేది ఆ భావన రావడానికే ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సివిల్స్ మీరు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఎవరు కూడా ఎగ్జామ్స్ నిర్వహించిన సంస్థ మీద ఎవరు ఆరోపణలు చేయలే. ఎందుకంటే ఆ సంస్థ మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి మీ కాన్సన్ట్రేషన్ అంతా, మీ ఫోకస్ అంతా మీ ప్రిపరేషన్ మీద ఉంది. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణలో గత 10 సంవత్సరాలలో ప్రతిసారి విద్యార్థులు పరీక్షలకు ప్రిపేర్ అయ్యేదానికంటే నిర్వహిస్తున్న సమస్య మీద కొట్లాడడానికి, ప్రభుత్వం మీద ఆరోపణలు చేయడానికే చాలా సమయం వాళ్ళది అందులో పోతుంది. అందుకే నా సూచన, మనం నిర్వహణ చేసేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మా మంత్రివర్గ సహచరులతో చర్చించి ఒక పకడ్బందీ ప్రణాళికతోని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 1 కావచ్చు, లేకపోతే పారామెడికల్ కావచ్చు, పోలీస్ కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, ఏ పరీక్షలైనా ఖచ్చితంగా సరైన సమయంలో సరైన విధంగా సమర్థవంతంగా నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకుందాం.
ఇవి bulletin updates. Keep watching Prime News.